ఒక సహోదరుడు ఫేస్బుక్లో ఈ విధంగా రాసుకుంటూ వచ్చాడు సార్, క్రైస్తవ వీరుడు యేసురాజు అని. ఈ ప్రపంచాన్ని మానవజాతి మొత్తాన్ని సృష్టించిన దేవుడు ఒక్కడే అయినప్పుడు దేశానికి ఒక దేవుడు, ఒక జాతికి ఒక దేవుడు ఎలా ఉంటాడు? ఈ ప్రపంచాన్ని ఎవరు సృష్టించారో ఆ సృష్టికర్త మాత్రమే అందరికీ దేవుడై ఉండాలి కదా. మరి ఎందుకని మీ దేవుడు ఈ దేశస్థుడు కాదు అని విమర్శ చేస్తున్నారు? అసలు దేవుడికి ఒక దేశ పరిమితి ఉంటుందా? మనం నమ్మేది మాత్రమే నిజమనే భ్రమలో బ్రతకకుండా ఏది సత్యమో అదే నమ్మాలి అనే ఆలోచనతో దేవుని వెతకండి, అప్పుడే నిజమైన సృష్టికర్త దొరుకుతాడంటూ ఒక సహోదరుడు తన ఆలోచనను ఫేస్బుక్లో పెట్టాడు. ఇలాంటి ఈ విషయం మీద మీరేమంటారు సార్?
ఆయన మంచి మాట చెప్తున్నాడు కదా, నిజమైన దేవుణ్ణి వెతకండి అంటున్నాడు, వెతకండి అందరూ. అదే దేవుడు కూడా చెప్పాడు బైబిల్లో, యెహోవాను వెతుకుడి, ఆయన సన్నిధి వెతకండి, సత్యాన్ని వెతకండి, మీరు వెతికితే మీకు ఏదన్నా దొరుకుతుందని మత్తయి 7:7 ప్రభు చెప్పాడు. మంచి మాట చెప్పాడు ఆయన. ఎవరైనా వెతకాలి, దేవుణ్ణి వెతకాలి, ఆ తర్వాత దేవుని సత్యాన్ని వెతకాలి. అదే కదా మనం చెప్పడం.
ఓకే సార్, ఇప్పుడు చదువు వచ్చిన వాడు ఎక్కడ వెతకాలి, చదువు రాని వాళ్ళు ఎక్కడ వెతకాలి?
కొంచెం ఇప్పుడు వెతకడం అనేది మస్తిష్కంలో జరుగుతుంది.
ఓకే, చదువుతో సంబంధం లేదు.
సంబంధం నాకు తెలిసి మరి చదివే లేని వారు వెదికి వెదికి ప్రశ్నలు అడిగి అడిగి యేసును కనుగొన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది చదువు రాదు కానీ చాలా తెలివైన వాళ్ళు. దేనికైనా ఒక చరిత్ర ఉండాలండి, మీరు చెప్పేదానికి ఆధారం ఉందా అని ఇలాగ ప్రశ్నలు అడిగారు. అసలు చదివే రాదు, మంచి ఉచ్చారణ లేదు, చాలా మోటుగా మాట్లాడతారు తెలుగు భాష కూడా. ఆశ్చర్యపోయాను, అసలు పొట్టగోస్తే అక్షరం ముక్క లేదు, అట్లాంటి మనిషి ఎంత మేధావిలాగా మాట్లాడుతున్నాడు, చాలా జ్ఞానంగా మాట్లాడి యేసే నిజమైన దేవుడిని తెలుసుకుని రక్షణ పొంది బాప్తిసం పొంది మన సంఘాల్లో సభ్యులుగా చేరారు. కాబట్టి చదువుకున్న అజ్ఞానులు ఉంటారు, చదువు లేనటువంటి మహాజ్ఞానులు కూడా ఉంటారు. ఇది వాస్తవం. ఇది గ్రహించకపోతే మన బ్రతికే వ్యర్థం.
Thank you so much sir.